సరైన పత్రాలు లేని 15 వాహనాల సీజ్, 2 లక్షల జరిమానా విధింపు. పొదలకూరు పట్టణంలో శుక్రవారం నెల్లూరు రవాణా శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట వివిధ వాహనాలను ఆపి తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 17 వాహనాలను సీజ్ చేసి 2 లక్షల రూపాయలు జరిమానా విధించారు. ఈ సందర్భంగా నెల్లూరు ఎంవీఐ బాల మురళీకృష్ణ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ కంపల్సరీ అని, సోషల్ మీడియాలో హెల్మెట్ వాడనవసరం లేదని వచ్చే వార్తలను నమ్మొద్దని సూచించారు. నెల్లూరు జిల్లా ఉప రవాణా శాఖ కమిషనర్ చందర్ ఆదేశాల మేరకు గత 10 రోజులుగా దాడులు చేస్తున్నట్లు తెలిపారు. ఈ దాడుల్లో ఆయనతో పాటు నెల్లూరు రవాణా శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా పరిధిలో దాదాపుగా 10,000 పైచిలుకు వాహనాలకు ట్యాక్సీలు కట్టకుండా తిరుగుతున్నారని రిపోర్ట్స్ అన్ని మేము జనరేట్ చేసి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నెల్లూరు జిల్లా ఉప రవాణా కమిషనర్ అయినటువంటి చందర్ గారు ఆదేశాల మేరకు గత 10 రోజుల నుంచి స్పెషల్ బృందాలుగా ఏర్పడి జిల్లా అంతా కూడా తిరుగుతూ ఈ ట్యాక్స్ కట్టని వాహనాలపైన కేసులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు రోడ్డుపైకి వస్తున్నప్పుడు మీ వాహనాల యొక్క పేపర్లన్నీ కూడాను ఫోర్స్లో ఉండే విధంగా పెట్టుకోవాలని కోరుతున్నాం. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీకు కానీ ఎదుటి వాళ్ళకి కానీ ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వాహనం యొక్క డాక్యుమెంట్ లేకపోతే మీరు ఇన్సూరెన్స్ కట్టినా కూడా ఇన్సూరెన్స్ రాదు. కాబట్టి ఎదుటి వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని, మీ యొక్క కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాహనం యొక్క కాగితాలన్నీ కూడాను ఫోర్స్లో ఉండే విధంగా చూసుకోవాలని రవాణా శాఖ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలి. ఈ సోషల్ మీడియాలో వస్తున్నట్లు హెల్మెట్ అవసరం లేదు అనేది వస్తుంది, దాన్ని నమ్మద్దండి. హెల్మెట్ అనేది మన యొక్క భద్రత కోసం పెట్టుకోమంటాం తప్పిస్తే రూలు కాబట్టి మనం పెట్టుకోవాలి అనే విధంగా కాకుండా మీకోసము, మీ కుటుంబం కోసము హెల్మెట్ ధరించండి. అదేవిధంగా సీట్ బెల్ట్ కూడాను తప్పనిసరిగా ధరించి కార్లను తోలాలని చెప్పి కోరుతున్నాము. సోషల్ మీడియాలో వచ్చే వదంతులను దయచేసి ఏది కూడా నమ్మద్దండి. మీ భద్రత పరంగా మీరు ఆలోచించండి తప్పిస్తే వాళ్ళు పెట్టుకోవద్దన్నారు, అవసరం లేదన్నారు, ఇది చెప్పారు, అది చెప్పారని చెప్పేసి హెల్మెట్ లేకుండా రోడ్డు మీద తిరిగి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మంచానికే పరిమితం అవుతారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్త వహించి రహదారి భద్రత నియమాలన్నీ పాటించి జాగ్రత్తగా రోడ్డు మీద తిరగాలని కోరుతున్నాం. Thank you. ఈరోజు దాదాపుగా ఒక 15 కేసులు రాశామండి. ఒక 2 లక్షల దాకా అపరాధం రుసుము విధించాను. 2 లక్షల పైగా.